పుచ్చకాయ వేసవిలో లభించే సీజనల్ ఫ్రూట్. ఇందులో vitamin A one, B one, B six, C one, potassium, magnesium వంటి పోషకాలు ఉన్నాయి. అయితే వేసవి కాలంలో వచ్చే అనారోగ్య సమస్యలు అధిగమించాలంటే ఈ సీజన్లో పుచ్చకాయను ఖచ్చితంగా తినాల్సిందే. దీన్ని అలాగే తిన్నా లేదంటే జ్యూస్ రూపంలో తీసుకున్నా అనేక లాభాలు పొందవచ్చు. పుచ్చకాయ వల్ల మనకు ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వేసవిలో చాలామంది ఎదుర్కొనే సమస్య డీహైడ్రేషన్. ఎంత నీటిని తాగుతున్నా వేసవి తాపానికి ఆ నీరు ఇట్టే ఇంకిపోతుంది. దీంతో శరీరం డీహైడ్రేషన్కి గురవుతుంది. ఫలితంగా వడదెబ్బ కూడా తగులుతుంది. అయితే అలా కాకుండా ఉండాలంటే పుచ్చకాయను తినాలి. దీంతో డీహైడ్రేషన్ బారిన పడకుండా ఉండవచ్చు. శరీరంలోని వ్యర్థ పదార్థాలను సమర్థవంతంగా బయటికి పంపే ఔషధ గుణాలు పుచ్చకాయలో ఉన్నాయి. పుచ్చకాయను తరచూ తింటూ ఉంటే బాడీ మొత్తం క్లీన్ అవుతుంది. శరీరం అంతర్గతంగా శుభ్రపడుతుంది. దీంతో ఇన్ఫెక్షన్ రాకుండా ఉంటాయి. చర్మ సౌందర్యానికి వేసవి కాలంలో ఎండలో తిరిగే వారి చర్మం నల్లగా అవుతుంది. దీనికి తోడు చర్మంపై దురదలు, మంట కూడా వస్తాయి. అలాంటప్పుడు పుచ్చకాయ జ్యూస్ను తాగితే ఫలితం ఉంటుంది. ఇందులో ఉండే పోషకాలు చర్మ సమస్యలను నివారిస్తాయి. ఎండాకాలంలో చాలామంది జీర్ణ సంబంధ వ్యవస్థను ఎదుర్కొంటూ ఉంటారు. గ్యాస్, అసిడిటీ, అజీర్తి వంటి సమస్యలు ఉన్నవారు పుచ్చకాయను తినాలి. దీంతో ఆయా సమస్యలు తగ్గిపోతాయి. పుచ్చకాయను అలాగే తింటున్నా లేదంటే దాని జ్యూసు తాగుతున్నా వెంట్రుకల సమస్యలు తగ్గుతాయి. జుట్టు దృఢంగా పెరగటమే కాకుండా ప్రకాశవంతంగా మారుతుంది కూడా. విటమిన్ సి, కెటోరిన్ వంటివి ఉండటం వల్ల జుట్టు సమస్యలు రావు. పుచ్చకాయలో ఉండే ఔషధ గుణాలు బీపీని కంట్రోల్ చేస్తాయి, రక్త సరఫరాను మెరుగుపరుస్తాయి. గుండె సమస్యలు ఉన్న వారికి మంచి ఆహారం ఈ పుచ్చకాయ. పుచ్చకాయను తరచూ తింటూ ఉంటే రక్త సరఫరా మెరుగుపడటమే కాదు, రక్తం కూడా పెరుగుతుంది. విటమిన్ ఏ ఎక్కువగా ఉండటం వల్ల పుచ్చకాయను తింటే కంటి ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. కళ్ళకు చాలా మంచిది. వేసవిలో కళ్ళకు కలిగే ఇన్ఫెక్షన్లను దూరం చేస్తుంది. నాడీ వ్యవస్థను ప్రభావితం చేసి మనసుకు రిలాక్సేషన్ ఇచ్చే గుణాలు పుచ్చకాయలో ఉన్నాయి. అందువల్ల పుచ్చకాయను తింటే మనసు ప్రశాంతంగా మారుతుంది. టెన్షన్, ఆందోళన, ఒత్తిడి వంటివి తగ్గుతాయి. ఇవండి మరి పుచ్చకాయ యొక్క ఉపయోగాలు తెలుసుకున్నారు కదా. వీలైనంత ఎక్కువగా తినటం వల్ల మంచి ఆరోగ్యంతో పాటు హాయిగా జీవిస్తారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.